ఆయుష్మాన్ భారత్ కింద భారత ప్రభుత్వం ప్రజలకు ఆరోగ్య బీమా అందిస్తోంది. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి హాస్పిటల్ ట్రీట్మెంట్, సర్జరీలు, మందులు, టెస్టులకు సంవత్సరానికి ఐదు లక్షల వరకు ఉచిత మెడికల్ కవరేజ్ అందిస్తోంది. పేద, మధ్యతరగతి ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించేందుకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాయి. ఇందుకు ప్రత్యేక పథకాలు రూపొందిస్తున్నాయి. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన లేదా ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రారంభించింది. ఒక కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వరకు కవరేజ్ అందిస్తోంది. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇది అందుబాటులో ఉంది. మీకు ఇంతకు ముందు ఉన్న ఏదైనా అనారోగ్యాలకు కూడా ఈ కవరేజ్ లభిస్తుంది. వయస్సుతో సంబంధం లేకుండా కుటుంబంలోని ఎవరైనా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. మీరు భారతదేశంలోని ఏదైనా రిజిస్టర్డ్ ఆసుపత్రిలో చికిత్స పొందొచ్చు. పథకం భారతదేశం అంతటా సుమారు పది పాయింట్ ఏడు నాలుగు కోట్ల పేద కుటుంబాల అవసరాలు తీర్చనుంది. ఖర్చుల గురించి చింతించకుండా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణను ఇది అందిస్తుంది. ఆయుష్మాన్ భారత్ పథకం ప్రజలకు పొందాలంటే మీరు ఆయుష్మాన్ కార్డు తీసుకోవాలి. దీనికోసం దరఖాస్తు చేయడానికి కొన్ని కీలక డాక్యుమెంట్లు అవసరం. Aadhaar, ration card, voter I D card అవసరం. ఎస్ఈసిసి డేటా ప్రూఫ్ కూడా ఉండాలి. మీ పేరు సామాజిక ఆర్థిక కులగణన రెండు వేల పదకొండు జాబితాలో ఉంటే మీరు స్కీమ్కు అర్హత పొందుతారు. అలాగే bank passbook, mobile number, passport size photo ఉండాలి. ఎస్ఈసిసి రెండు వేల పదకొండు డేటాలో మీ పేరు తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. అలానే బీపీఎల్ లేదా ఏఏవై రేషన్ కార్డు ఉన్నవారు దీనికి అర్హులు. మీ కుటుంబ వార్షిక ఆదాయం ఐదు లక్షల కంటే తక్కువగా ఉండాలి. మీరు ఏ ఇతర ప్రభుత్వ పథకం కింద ఆరోగ్య బీమాలను కలిగి ఉండకూడదు. ముందుగా అధికారిక ఆయుష్మాన్ భారత్ వెబ్సైట్కు వెళ్ళండి. I am eligible ఆప్షన్పై క్లిక్ చేసి మీ రాష్ట్రాన్ని ఎంచుకోండి. తర్వాత మీ ఆధార్ నంబర్ లేదా మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోండి. మీ కుటుంబ వివరాలు దాంట్లో సబ్మిట్ చేయండి. తర్వాత అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫామ్ను సమర్పించి కన్ఫర్మేషన్ కోసం వేచి ఉండాలి. మీ దరఖాస్తు ఆమోదం పొందిన తర్వాత మీ ఆయుష్మాన్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఐదు లక్షల రూపాయల వరకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ లభిస్తుంది. ఇది పద్నాలుగు వందల వ్యాధులు, చికిత్సలను కవర్ చేస్తుంది. అన్ని లావాదేవీలు డిజిటల్గా జరుగుతాయి. ఆసుపత్రిలో చేరడానికి ముందు, తర్వాత ఖర్చులను కవర్ చేస్తుంది. Twenty four by seven help line అందుబాటులో ఉంది. ఆయుష్మాన్ కార్డు ఒకవేళ పోతే ఏం చేయాలి? మీ ఆయుష్మాన్ కార్డు పోతే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ని సంప్రదించండి, లేదా కొత్తది జారీ చేయడానికి ఆయుష్మాన్ మిత్రను సంప్రదించవచ్చు. ఆయుష్మాన్ కార్డు జారీ చేసేందుకు సహాయం చేయడానికి ప్రభుత్వం ఆయుష్మాన్ యాప్ను కూడా ప్రారంభించింది. దీన్ని ఇప్పటికే యాభై రెండు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఆయుష్మాన్ భారత్ పథకంలో భాగంగా మెరుగైన ఆరోగ్య సేవలు అందించడానికి దేశవ్యాప్తంగా ఒక లక్ష యాభై వేల హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఒక్క మంది రిజిస్టర్ ఆసుపత్రులు ఉన్నాయి. వీటిలో పదకొండు వేల ఎనిమిది వందల పదమూడు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఉన్నాయి.